హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మన పెద్దల కాలం నాటి కంది పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకున్నాను, ఒక 20 నుంచి 22 వరకు ఎండుమిర్చి, ఒక 4 రెమ్మలు ఎల్లుల్లిపాయలు, ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న కళాయి పెట్టుకున్నాను. ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. స్టవ్ సిమ్ములో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఐలో పెడితే మాడిపోతాయి, టేస్ట్ మారిపోద్ది. స్టవ్ సిమ్ములో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంటుంది కందిపప్పు వేగిన తర్వాత. అప్పుడు మనం ఎండుమిర్చి వేసుకోవాలి. కందిపప్పు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా స్టవ్ సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఐలో పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయి, మిరపకాయలు మాడిపోతాయి, పప్పు మాడిపోతే టేస్ట్ మారిపోద్ది. ఆయిల్ వేసుకొని అవసరం లేదు, ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, 4 ఎల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోవాలండి మొత్తం. ఎండుమిర్చి కందిపప్పు మొత్తం మంచిగా చక్కగా ఫ్రై అయిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ మొత్తం చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాక టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
చూడండి, మంచిగా పొడి అయిపోయింది. ఇది కందిపొడి అంటారు. నేను ఇప్పుడు కందిపొడి కాదు, పచ్చడి చేస్తున్నాను కాబట్టి ముందుగా నానబెట్టుకున్న చింతపండు దీంట్లో వేసుకుంటున్నాను. వాటర్తో సహా వేసుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుంటాం. మళ్ళీ నేను ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇందాక వేసుకున్నాక అవి మెత్తగా మెదిగిపోయినాయి, ముందుగా వేసుకున్నాయి, అందుకే మళ్ళీ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మెదిగిపోవాలి పచ్చడి. మరీ పలచగా చేసుకోవద్దండి, ఇలా గట్టిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టి చూపిస్తాను. కొంతమంది డైరెక్ట్గా ఇలానే వేసేసుకుంటారు, ఇలా తిన్నా బాగానే ఉంటుంది. పోపు పెడితే ఇంకా చాలా బాగుంటుంది. మరీ లూజు చేసుకోమాకండి, లూజ్ చేసుకుంటే బాగోదు. ఇలానే ఉండాలి కంది పచ్చడి అంటే. ఇప్పుడు తాలింపు పెట్టి చూపిస్తాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు గింజలు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, తాలింపు కొంచెం 2 రెమ్మల ఎల్లుల్లిపాయలు, ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూను పసుపు. పసుపు వేసుకోకుండా పచ్చళ్ళు చేసుకోకూడదండి, మగపిల్లలకు పెట్టకూడదు. అందుకని దేనిలో అయినా కంపల్సరీ పసుపు వేసుకోవాలి. తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ స్మెల్ కోసం. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చడి వేసుకోవాలి. కంది పచ్చడి చూడండి ఎంత బాగుందో చూడటానికి. పచ్చడి మొత్తం తాలింపు వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండే రెండు నిమిషాలు ఉంటే చాలండి. అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇంతేనండి, పచ్చడి ఇప్పుడు మగ్గిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్ట్ గల కంది పచ్చడి రెడీ అయిపోయింది. పాతకాలపు నాటి వంట అండి ఇది. కర్రీస్ తినబుద్ధి కానప్పుడు, కూరలు కాయలు ఏవి లేనప్పుడు ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి ఎలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంతేనండి, కంది పచ్చడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.